ఆయన భద్రతకు సంబంధించి ఇవాళ అనేక అంశాలుగా విషప రాతలు రాస్తున్నటువంటి ఎల్లో మీడియా ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం అనేది నిజంగా ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి సంబంధించి కానీ, లేకపోతే ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి పెద్దలు, లేకపోతే శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు వాళ్ళ భద్రతకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా రాష్ట్ర స్థాయిలో డీజీపీ గారు లేకపోతే ఇంటెలిజెన్స్ సంబంధించి ఒక కమిటీగా ఉండి, దాన్ని ఎస్ఆర్సీ అంటాం. ఆ కమిటీ ద్వారా ఆయా వ్యక్తులకు సంబంధించినటువంటి భద్రత ఏ విధంగా ఉండాలా, వాళ్ళు పర్యటించే సందర్భాల్లో ఏ విధంగా భద్రత సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఎస్ఆర్సి కమిటీ నిర్ధారిస్తూ ఉంటుంది. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో నలభై సంవత్సరాల నుంచో యాభై సంవత్సరాల నుంచో పత్రికలు నడుపుతున్నామని, ఆ పత్రికలకు సంబంధించి ఇవాళ ఆ పత్రికల్లో రాస్తున్నటువంటి రోతరాతలు చూస్తూ ఉంటే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తే పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భద్రతా పరంగా ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టినట్టుగా చూపే భావాలతో ఇవాళ ఆ పత్రికలు చేస్తున్నటువంటి విషప రాతల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. మీరు కూడా ఆలోచన చేయగలుగుతా ఉన్నా, ఏ అంశాన్ని తీసుకున్నా కూడా అబద్ధాలకు రెక్కలు కట్టి అదేదో ప్రపంచమంతా కూడా తిరిగి రావాలనే భావంతో మీరు చేస్తున్నటువంటి పోకళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో మంచిది కాదన్న అభిప్రాయాన్ని కూడా చాలా స్పష్టంగా సూటిగా ఎల్లో మీడియాకి నేను చెప్పదలుచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగిన కాలంలో సంవత్సరానికి తొంభై కోట్ల రూపాయలు, తొమ్మిది వందల ఎనభై మంది భద్రతకు సంబంధించినటువంటి అధికారులు పోలీసులు వినియోగించుకున్నట్లుగా ఈరోజు కూడా మీడియాలో వచ్చినటువంటి పరిస్థితులు. నేను ఇందాక చెప్పా, అసలు ముఖ్యమంత్రికి సంబంధించి ఏ విధమైనటువంటి భద్రత ఉండాలనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకోరు. దయచేసి గమనించమని కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి భద్రతని రాష్ట్ర పోలీసు విభాగం, ఇంటెలిజెన్స్ విభాగం ఒక కమిటీగా, ఎస్ఆర్సి కమిటీగా ఉండి ఆ కమిటీ ద్వారా ప్రజా బలం కలిగినటువంటి నాయకులు ప్రజల్లో వెళ్లే పరిస్థితుల్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి భద్రత కల్పించాలనే ఆలోచనలే కాబట్టి సిఫార్సు చేస్తే వ్యవస్థలు భద్రతని సమకూరుస్తూ ఉంటారు. కానీ ఏమీ లేవు. చంద్రబాబు నాయుడిని గొప్పవాడుగా, చంద్రబాబుని నిరాడంబరుడుగా, చంద్రబాబు అసలు భద్రతే వాడుకోవడం వాడుకోని విధంగా కేవలం నూట ఇరవై ఒక్క మంది భద్రతా సిబ్బందే ఆయనకు ఉన్నట్టుగా ఇవాళ కథనాలతో ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఇవాళ వాస్తవానికి వెళితే ఇవాళ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ మనం కూడా ఆలోచించేద్దాం. ఇది ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఎస్ఆర్ ఎస్ఆర్సి కమిటీ చేసినటువంటి సిఫార్సుల మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించినటువంటి అంశాలు ఇవి. ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర రికార్డ్స్ ఉంటాయి. నేను చెబుతానో మరోడు చెబుతానో ఆ అంకెలు తారుమారు కావు. అధిక ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నేతలకు కూడా చెప్తా ఉన్నా, మీరు వెరిఫై చేసుకోండి. ఐదు సంవత్సరాల కాలంలో ఆయన రెగ్యులర్గా ఆయన సెక్యూరిటీ సంబంధించి సివిల్ పోలీసులు సిఐ కానీ ఎస్ఐలు కానీ మొత్తం కలిపితే పద్దెనిమిది మంది ఆయనకి భద్రత ఉండేది. ఆర్మడ్ రిజర్వ్డ్ సంబంధించి ముప్పై మూడు మంది కాపలా కాస్తా ఉండేవాళ్ళు. ఏపీ స్పెషల్ పోలీస్ బెటాలియన్ నుంచి ఎనభై తొమ్మిది మంది మూడు షిఫ్ట్లకు సంబంధించి కాపలా కాస్తున్నటువంటి పరిస్థితి. సీఎం గారు బయటికి వెళ్ళినప్పుడు సహజంగా ఆక్టోపస్ నుంచి పదమూడు మంది.